ఎందుకంటే దేవుడు నానా విధాలుగా మనతో మాట్లాడతాడు. ప్రవచనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు, లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు, దైవజనుల్ని మరుగుపరుచుకొని కూడా మనల్ని ధైర్యపరుస్తుంటాడు దేవుడు. ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా వింటామో ఆ ప్రవచనాలు కానీ, ఆ దర్శనాలు కానీ, ఆ లేఖనాలు కానీ మన జీవితంలో నెరవేర్చబడతాయి. హల్లెలూయా. చూడండి, మరి మొదటి కొరింథీలు మూడో అధ్యాయము పదహారో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
చూడండి, దేవుడు ఏమంటున్నాడండి ఇక్కడ, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు మీలో దేవుని ఆత్మ నివసిస్తున్నదనియు మీరు ఎరగరా అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. హల్లెలూయా. ఎవరిని అంటున్నాడండి దేవుడు? మనుషులతో దేవుడు మాట్లాడుచున్నాడు. ఎందుకంటే ఆయన పోలికలో మనల్ని సృజించి ఉన్నాడు కాబట్టి మనతోనే దేవుడు మాట్లాడుచున్నాడు. మనమందరం ఎవరు వారమండి? దేవుని ఆలయమై ఉన్నాము. హల్లెలూయా. దేవుని ఆలయం ఉన్నాము కాబట్టి దేవునికి ఏం చేయాలి? మనం మొట్టమొదటిగా లోబడి ఉండాలా. ఆలయాలన్నీ కూడా ఏం చేస్తాయండి? దేవునికి గుడారంగా మలుచుకుంటే లేకపోతే మందిరంగా మలుచుకుంటే దేవునికి స్థానంగా ఇస్తాయి. మరి మన ఆలయంలో ఎవరు ఉంటున్నారు? మన ఆలయంలో ఎవరు నివాసం చేస్తున్నారు? నిజముగా దేవుడు నీలో నివాసం చేస్తున్నాడా అన్నది ఒకసారి గమనించుకోవాలండి. నిజముగా దేవుడు మనలో నివాసం చేస్తే ఏ మేలు జరుగుతది? ఎంత కృపతో దేవుడు నింపుతాడు? ఏ విధముగా నిన్ను నడిపిస్తాడు అన్నది మనం ఒకసారి గమనించుకోవాలా. లేదా ఆ యొక్క ఆలయంలో నీ హృదయంలో ఎవరున్నారు, ఎవరు ఉన్నారు అన్నది కూడా మరి దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని ఆలయమై ఉన్నామని మనము తెలుసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆలయాన్ని ఖాళీగా ఉంచుతాడండి? ఉంచడు. ఆలయంలో దేవుని ఆత్మతో నింపుతానంటున్నాడు. హల్లెలూయా. మరి ఇందాకల మరి దేవుడు మాట్లాడి ఉన్నాడు, ఎవరు కూడా ఖాళీ హృదయాలతో ఉండొద్దు, నా పరిశుద్ధాత్మతో మరి నిండుదలతో నింపుదలతో ఉండాలి అని చెప్పేసి అన్నాడు దేవుడు. మరి నిజంగా మనం దేవునికి స్థానం ఇస్తున్నామా? నిజంగా మన యొక్క ఆలయంలో మన హృదయంలో దేవుణ్ణి మనము నివాస స్థలంగా పెంచుకుంటున్నామా? లేకపోతే ఆలయాన్ని ఇంకొకరికి ఇస్తున్నామా అన్నది మనం ఒకసారి తెలుసుకోవాలండి. నిజముగా దేవునికి నువ్వు ఒక సన్నిధి ఇస్తే, నీ హృదయానికి దేవునికి పదిలపరుస్తే, నీ హృదయంలో దేవుడు వచ్చినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు ఎదుర్కొనే శక్తి దేవుడు ఇస్తానంటున్నాడు. లేదా ఆ ఆలయాన్ని మరొకరికి ఇస్తే, మరొకరంటే ఎవరండి? సాతాను కావచ్చు, లేకపోతే భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడలు కావచ్చు, మరి ఎవరైనా నీకు ఇష్టమైన వారు మాత్రం కావచ్చు.
ఆలయంలో మరి వారికి స్థానం ఉంచితే మరి దేవుడికి స్థానం ఎక్కడ ఉంటదండి? ఉండదు. చూడండి, మరి ఒక ఒక్క హృదయంలో మరి ఒక సాతాను ఉన్నప్పుడు ఆ సాతాన్ని వెళ్ళకట్టి మరి దైవజనులు కానీ దేవుని కానీ దేవుని ఆత్మతో కానీ మరి ఆ సాతాన్ని మరి ఎల్లగొట్టి ఆ గృహాన్ని బాగు చేసి, చూడండి గృహం అంటే మన హృదయమే, ఆ యొక్క గృహాన్ని బాగు చేసి బూజులు దులిపి మంచిగా చేసినప్పుడు మరి ఆ యొక్క గృహంలో మనం నివాసం చేయాలా లేదండి? చేయాలి. చేయకపోతే మరలా ఏమవుతది? యథావిధంగానే అవుతది. మళ్ళీ బూజులు పడతాయి, పాడవుతది, దుమ్ము పడుతుంది, అన్ని కూడా పాడైపోతాయి. మరి నీ హృదయం ఏ విధంగా ఉంటుంది? నీ హృదయం పాడైపోయిన హృదయం లాగుంటుందా? బూజు పట్టిన హృదయం లాగుంటుందా? దేవునికి వ్యతిరేకం లాంటి హృదయంగా ఉంటున్నదా అన్నది మనం ఒక్కసారి పరిశీలించుకోవాలండి. హృదయం ఏం చేస్తుంది తెలుసా? దేవుని సన్నిధి ఆలయంగా మనం దేవుడు మలుచుకోమన్నప్పుడు ఆ హృదయంలో ఏదేదో పెట్టుకొని ఏదేదో ఆలోచిస్తూ ఏదేదో మనం మనం చేస్తుంటాం హృదయపూర్వకంగా. కానీ నిజముగా ఒక్కసారి నీ హృదయాన్ని దేవుడికి అప్పచెప్పు. దాని వెనక ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడుచున్నప్పుడు దేవునికి మనం లోబడి మన హృదయంలో దేవునికి స్థలం ఇస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తానని చెప్పి చెప్తున్నాడండి. మనం నిజంగా మన యొక్క హృదయాల్ని దేవుడికి అప్పచెప్తాము. చూడండి, మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు.
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
చూడండి చూడండి ఎవరితో నివసిస్తానంటండి దేవుడు? దేవుని ఎరగని వారితో ఉంటానంటున్నాడా? దేవుని మహిమ చూడని వారితో ఉంటానంటున్నాడా? దేవుని కొరకు తెలియని వారితో నేను ఉంటానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడా? కాదండి. ఎవరైతే దేవుని కొరకు ప్రయాసపడి ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుని మహిమను చూస్తారో, ఎవరైతే వాక్యము చేత నడిపించబడతారో వారితో దేవుడు ఉంటానని చెప్తున్నాడండి. హల్లెలూయా. మనతో నిజంగా దేవుడు ఉంటున్నాడా? మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? మన మొర దేవుడు అంగీకరిస్తున్నాడా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. నిజముగా నీ ప్రార్థన, నీ మొరలు దేవుడు అంగీకరిస్తే దేవుడు ఏం చేస్తాడు అంటున్నాడు తెలుసా? చిరకాలము నీతో నేను నివాసం చేస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మరి ఇందాక కాల సమయంలో మరి ప్రవచనం ద్వారా పాస్టర్ గారితో మీరు మాట్లాడి ఉన్నాడు. మీ కన్నీరు నేను చూస్తున్నాను, మీ దుఃఖము నేను చూస్తున్నాను, మీ అంగలార్పు నేను చూస్తున్నాను అని చెప్పేసి ప్రవచనంతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. నిజంగా నువ్వు అంగలారుస్తే, నిజంగా నువ్వు ప్రార్థనా పూర్వకంగా ఉంటే, నిజంగా నీ ఇన్నపములు దేవుడికి తెలియపరిస్తే నిన్ను విడిచి దేవుడు వెళ్ళనంటున్నాడండి. హల్లెలూయా. నిన్ను విడిచి దేవుడు వెళ్ళనని చెప్పి చెప్తున్నాడు. లేదా మనం ప్రార్థన చేయక, లేదా దేవునికి వ్యతిరేకంగా ఉండి దేవుని మాటలు వినక, ఆ యొక్క హృదయంలో దేవుని యొక్క మాటలు మనము లిఖించుకోక ఉంటే మన ప్రార్థన ఆలకిస్తాడా? ఏదో సమయానికి కుదిరిందిలే, నా యొక్క ప్రార్థన నేను చేసుకుంటాను ఐదు నిమిషాలు, లేకపోతే పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, లేకపోతే నేను బయటికి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేస్తాను, లేకపోతే నేను ఏదైనా కార్యం చేస్తున్నప్పుడు ప్రార్థన చేస్తాను అని మొక్కుబడులు ప్రార్థన మనం చేస్తున్నామా? ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు ఎంతగానో ఏడ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాం. ఎందుకు తెలుసా? మరి ఏస్టుగా డాక్టర్కి డబ్బులకి ఎందుకు పెట్టాలని. హల్లెలూయా. అనారోగ్యం కలగక ముందు నువ్వు ప్రార్థన చేస్తే నీ మొర దేవుడు వినడా? వింటాడండి. చూడండి, మరి మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము, ఏ విధంగా దేవుని సన్నిధిలో మనము దేవుని మాటలు ఆలకిస్తున్నాం అన్నది ఒకసారి గమనించుకోవాలండి. నువ్వు నిజముగా ప్రార్థన చేస్తే జవాబిచ్చే దేవుడు మన దేవుడు అండి. హల్లెలూయా. జవాబిచ్చి నిన్ను నడిపిస్తానని చెప్తున్నాడు. నీ ధనమును వ్యర్థము చేయను అంటున్నాడు. నీ కష్టార్జితము వ్యర్థము కానియను అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మనం ఏం చేస్తాం తెలుసా? దేవుడి మాట వినక తీరా మన మీదకి ఆ సమస్య కలిగినప్పుడు, నష్టపోయినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామండి. దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి, అయ్యా నువ్వే నాకు దిక్కు, అయ్యా నువ్వు తప్ప నాకు చేయవారు ఎవరు లేరు అని చెప్పేసి అప్పుడు మొర పెడతాం. అదేదో ముందుగానే మొర పెడితే, ఆ సమస్య రాకముందే దేవుడు నీకు ఒకవేళ కళల ద్వారానో ఎవరి ద్వారానో బయలుపరిచినప్పుడు, లేదా చిన్న సమస్య నీ కుటుంబంలోకి వచ్చినప్పుడు ఆ సమస్యను ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుత కార్యం చేస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు అండి. ఆ సమస్య రాకముందే దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినప్పుడు ఏం చేసింది తెలుసా? సాతాను దైవజనులు కూడా మరి భ్రమపుచ్చి ఇది కాదులే, ఇది జరగదులే అని చెప్పేసి వారిని కూడా భ్రమపరుస్తున్న సమయంలో మరి విశ్వాసాన్ని భ్రమపరచదా? అడపాదడప ప్రార్థన చేసేవారిని భ్రమపరచదా? తరచుగా నువ్వు ప్రార్థన మానేసి అక్కడిక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ వారితో ఎవరితో ఎవరాలు చేస్తున్నప్పుడు మరి ఆ యొక్క సాతాను మిమ్మల్ని ముంచివేసి మరి బాధ పెట్టదా? పెడతదండి. ఎందుకంటే నీ ప్రార్థన చేయకుండా ఉండటానికి శ్రమ కలిగిస్తది. ఎందుకంటే అక్కడ అపవాది క్రియ చేస్తుంది, సాతాను క్రియ చేస్తుంది. వీళ్ళు దేవుళ్ళు నిలబడకూడదు, వీళ్ళు ప్రార్థన కోల్పోవాలా, ఇన్ని సమస్యల, ఇన్ని కష్టాల, ఇన్ని బాధలు మేము ఎందుకు అనుభవించాలా అని చెప్పేసి ప్రార్థన విడిచిపెట్టి వేస్తారేమో అన్న ఆలోచనతో సాతాను ఏం చేసింది తెలుసా? ఒక ఊపు ఊపాలని చెప్పేసి అనుకుందండి. మేము ఆ ఊపు చూడలేదండి, ఆ ఊపు వైపే చూడలేదు. ఏసయ్య పాదాలు పట్టుకుని మాత్రం ప్రార్థన చేస్తాం. హల్లెలూయా. పాపం ఎంత చేస్తామండి? చిన్నదే. అపరాధం ఎంత చేస్తామండి? చిన్నదే. భూతి ఎంత పెద్దగా తిడతామండి? చిన్నదే. దొంగతనం ఎంత చేస్తామండి? పదివేలే, ఐదు వేలే, ఒక్క రూపాయే. కానీ దేవుని దృష్టిలో అది పాపం అవుతుంది. చూడండి, సాతాను అది ఎత్తి పెట్టి, ఇదిగో ఇతని తప్పు చేశాడు, ఈ పాపం చేశాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఈ శ్రమ అతని మీదకి నేను కలుగు చేస్తాను, లేకపోతే అతని మీదకి నేను హింస పెడతాను అని చెప్పేసి సాతాను ఏం చేస్తుంది తెలుసా? వేద్యం ఆడుతుందంట దేవుని పట్ల. మరి ఏబు పట్ల ఆడలేదా? మరి యోబుని యథార్థతను పట్టి మరి అది తట్టుకోలేక ఆయన పక్కన ఆయన ఎదుట వేసిన అగ్ని కంచె, ఆయన చుట్టేసిన అగ్ని కంచె తీసివే ప్రభువా, నువ్వు చేసిన పాపాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తే విడిపిస్తాడండి. నువ్వు చేసిన తప్పిదమును బట్టి అది తప్పిదమే కాదా, పాపమే చిన్నదే కాదా అని చెప్పేసి దాన్ని కప్పుబుచ్చితే అది పెద్దగా అవుతుందండి. నువ్వు చేసిన అపరాధానికి తెలిసి చేసిన తెలియక చేసిన అది దేవుని దృష్టిలో పాపం కాబట్టి నువ్వు ఒప్పుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆశ్చర్య కార్యం చేస్తాడండి. హల్లెలూయా. వెంటనే పాస్టర్ గారు వచ్చి చెప్పినప్పుడు ఒకటే మాట పాస్టర్ గారు చెప్పాను, పాస్టర్ గారు నేను ఇలా ప్రార్థన చేశానండి, దేవుడు అద్భుతం చేశాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. నీ కష్టార్జితమే అర్థం కానివ్వడు, నీ కష్టార్జితము పరులు తిననివ్వడు, నీ కష్టార్జితము సాతానికి అధికారం ఇవ్వడు. అధికారం ఇస్తుంది మనమే కదా, అధికారం ఇస్తుంది మనమే. ఎందుకంటే దేవుని మాట వినక, దేవుని మాట లక్ష్య పెట్టక, దేవుని వైపు మనము చూడక మనం ఏం చేస్తున్నాం సార్? మన కష్టార్జితం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు వలె చేసుకుంటున్నామండి. హల్లెలూయా. ఎవరి కష్టార్జితము కానీ, ఎవరి ఆయుష్ కానీ, ఎవరి ఆరోగ్యము కానీ దేవుడు పాడు చేసే దేవుడు మన దేవుడు కాదండి. హల్లెలూయా. అంత అద్భుతము ఆశ్చర్యములు దేవుడు చేసే మన దేవుడు. చూడండి, రోమా పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనంలో కూడా మాట్లాడుచున్నాడు.
క్రీస్తు యేసులోనికి బాప్తీసము పొందిన మనందరము ఆయన మరణములోనికి బాప్తీసము పొందితిమని మీరెరుగరా?
చూడండి ఏమంటున్నాడండి, క్రీస్తు మహిమలోకి మరి మన కొరకు బాప్తీసం తీసుకుని మరణించిన యేసుక్రీస్తులోకి మనము సావాసము కలిగి ఉండలేమా, లేకపోతే మీరు ఎరగరా అని చెప్పేసి చెప్తున్నారండి భక్తులు. హల్లెలూయా. నిజంగా మన కొరకు ప్రాణం పెట్టిన వారికి మనం సాక్షులుగా ఉంటున్నామా, సావాసము కలిగి ఉంటున్నామా, లేకపోతే ఆయనతో నడిసే వారిగా మనము ఉండగలుగుతున్నామా, లేకపోతే ఇంకెవరితో నడిచే వారిగా మనం ఉంటున్నామా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. నిజముగా దేవుడితో నువ్వు నడిస్తే, దేవుని మహిమను చూసి నువ్వు నడిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఏ కీడు కూడా నీ గుడారం పైకి రాదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. హల్లెలూయా. యెహోవాని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నీ కుటుంబంలో కొదువై ఉంటుంది అంటే నీ కుటుంబంలో ప్రార్థన లేదు. నీ కుటుంబంలో ఏదన్నా మేలు జరగట్లేదు అంటే నీ కుటుంబంలో సిద్ధపాటు లేదు. హల్లెలూయా. నీ కుటుంబంలో దేవుడు లేడు. హల్లెలూయా. మరి ఆయన లేని స్థలాలలో ఎలా వర్ధిల్లుతామండి? ఆయన లేని స్థలాలు ఏ విధంగా బాగుపడతాయి? చూడండి, బీడు భూమి లాగానే మన జీవితాలు ఉంటాయి. బీడు భూమి అంటే అది ఫలించదు, ఏది కూడా పండదండి కదా, పండదు. మరి మనం ఏ నేలలాగా, ఏ పొలంలాగా ఉంటున్నాము? బీడు భూముల్లాగా ఉంటున్నామా, లేకపోతే దేవుని నివాసము చేసే పొలంలాగా మనం ఉంటున్నామా? దేవునితో సావాసము కలిగి దేవుని చేత మనం అభిషేకించబడి మరి దేవుని చేత మరి నూతనమైన ఆత్మను పొందుకొని మనం నడిచేవారిగా ఉంటున్నామా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. నానా విధాలుగా మనతో దేవుడు మాట్లాడుచున్నప్పుడు ఏ విధమైన జీవితం మనం జీవిస్తున్నాము అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. చూడండి, జీవితంలో మరి దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తాడు. ఏదో ఏ విధముగా అయినాను మనకు సహాయం చేస్తాడు. ఆ సహాయం మర్చిపోయే వారిగా ఉంటున్నామా? అది చిన్నదైనను పెద్దదైనను దేవుడు సహాయం చేసినప్పుడు మనం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామా? లేకపోతే నా జీవితంలో కార్యం జరగట్లేదు, నా జీవితంలో అద్భుతం జరగట్లేదు అని మనం ఇంకా బలహీనులుగానే ఉంటున్నామా? మన కుటుంబాలను చూసి మనం బాధపడుతున్నామా? లేకపోతే మన కుటుంబాలను చూసి సంతోషించే విధంగా మనం ఉంటున్నామా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. నిజంగా నీ కుటుంబంలో దేవుడు ఉంటే దేవుడు ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ కుటుంబాన్ని బహుకార్యముతో దేవుడు నింపుచానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. చూడండి, మరి మొన్నటి కాల సమయంలో కూడా మన నిస్సి పాప జీవితంలో ఎంత అద్భుతం దేవుడు చేశాడు తెలుసా? మరి ఆమె నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మరి ఆమెకు శ్వాస ఆడతలేదండి, గుండె దగ్గర నొప్పి వస్తుంది. నొప్పి వస్తే ఆమె శ్వాస ఆడకుంటే మరి మా మనవడికి చెప్పి పంపింది, అమ్మమ్మని పిలువు అన్నప్పుడు వాడు వచ్చి డోర్ కొట్టినప్పుడు ఏమైందని చెప్పేసి బయటికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఏమైందమ్మా అంటే నాకు శ్వాస ఆడతలేదమ్మా, శ్వాస ఆడతలేదు అని చెప్పేసి మరి ఆమె ఎంతగానో ఏడుస్తున్నప్పుడు నేనేం చేశాను తెలుసా? పరిగెత్తుకుంటా హాస్పిటల్కి తీసుకెళ్ళలేదండి. మరి అది గుండెకు సంబంధించింది, మరి ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. మరి డాక్టర్ దగ్గరికి వెళ్తారు సాధారణంగా అయితే, ఎందుకంటే తలనొప్పి అయితే మరి జ్వరం అవుతే టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. మరి గుండెతో మరి ఆ యొక్క శ్వాస ఆడతలేదు అంటే మరి క్లినిక్ కి తీసుకువెళ్ళాలి, డాక్టర్లతో మరి చెకప్ చేయించాలి, వారు ఏం చెప్తారో మనం వినాల కదా. మరి నేనేం చేశాను తెలుసా? పరమ డాక్టర్ దగ్గర సన్నిధిలో పెట్టానండి. హల్లెలూయా. డాక్టర్ల కంటే పరమ డాక్టర్ సన్నిధిలో పెట్టాను నేను. హల్లెలూయా. పెట్టి ప్రార్థన చేశాను, ప్రభా నువ్వు కార్యము చేయకపోతే ఎవ్వరు చేయలేరయ్యా, నీవు అద్భుతం చేయకపోతే ఎవ్వరు చేయలేరు దేవా. కొత్త అవయవాలను నువ్వు తెచ్చి మార్చి నువ్వు పెట్టగలిగిన దేవుడు కాబట్టి ప్రభా నువ్వు ఆశ్చర్యం చేసేవాడవయ్యా. నా బిడ్డకి ఇప్పుడే శ్వాస ఆడాలి ప్రభా అని ప్రార్థన చేశాను. ఎందుకంటే ఆమె యవనస్తురాలు కాబట్టి మరి నానాక విధమైన మరి కాలేజీలోకి వెళ్తుంటది, సావాసాలు కలిగి ఉంటది కాబట్టి ఎక్కడైనా పడిపోకుండా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మెలకువ కలిగి ఒక ముళ్ళు ద్వారా ఆమెను ఏం చేస్తున్నాడు తెలుసా? మెలకువ చూపిస్తున్నాడు అండి. హల్లెలూయా. దేవా నువ్వు ఏం దేవుడివి, నా బిడ్డకు మరలా నొప్పి వస్తుంది, నా బిడ్డ బలహీనరాలైంది, నా బిడ్డకు అనారోగ్యం కలుగుతుంది, ఎంత ప్రార్థన చేసినా ఈ సమస్యలు ఎందుకయ్యా నాకని నేను దేవుడిని నిందించలేదండి. దేవుణ్ణి నేను నిందించలేదు, ప్రార్థన మాత్రమే చేశాను. ప్రభువా నీకు తెలియకుండా అయితే ఏ సమస్య రాదు నాయన, మేము కష్టాల పాలు కామయ్యా, నా బిడ్డను స్వస్థపరచయ్యా అని నేను ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు విడుదల ఇచ్చాడండి. హల్లెలూయా. మరి మీ జీవితంలో దేవుడు విడుదల ఇస్తున్నాడా? మరి మీ జీవితంలో దేవుడు విడుదల ఇస్తున్నాడా? మరి మీ జీవితాల్లో దేవుడు కార్యం చేస్తున్నాడా? మరి మీ జీవితాలలో దేవుడు అద్భుతం చేస్తున్నాడా చెయ్యట్లేదా అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. నిజముగా దేవుడికి మొర పెడితే, నిజంగా మన సమస్య దేవుడికి మనం అప్పచెప్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కార్యములు చేస్తాడు, ఆశ్చర్య కార్యములు బహుకార్యములు చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు.
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
చాలండి. ఏమంట? ప్రతి కట్టడాలు, దేవాలయం అంటే ఏంటండి? మొట్టమొదటిగా చెప్పాను, మనమే దేవుని దేవాలయం కదా. మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసా? ఒకవేళ నీలో నీ అవయవాలు ఏదన్నా పాడవుతున్నప్పుడు చక్కగా అమరుస్తాడంటండి ఆయన. హల్లెలూయా. మరి నీలో ఉన్న పేగులు కానీ, గుండె కానీ, లివర్ కానీ, కళ్ళు కానీ, నాలిక కానీ, ఎముకలు కానీ, రక్తము కానీ ఎవరు పెట్టారండి? నువ్వు కొనుక్కున్నావా?
లేకపోతే నువ్వు అమర్చుకున్నావా? లేకపోతే నీ తల్లిదండ్రులు అమర్చి నీ కడుపులోకి వేసుకొని వాళ్ళు పుట్టించుకుని ఉన్నారా? లేదండి. దేవాతి దేవుడు మరి ఆది కాలంలోనే నీకు ఏం అవసరం ఉన్నదని ఒకటి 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 అమర్చి ఉన్నాడు నీ ఆలయాన్ని. హల్లెలూయా. ఆలయాన్ని ఏం చేస్తాడు తెలుసా? అమర్చి ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆయన మహిమపరచబడాలని ఆలయాన్ని ఆయన కోరుకుంటున్నాడు కాబట్టి, నీ యొక్క హృదయంలోకి ఆయన రావాలి కాబట్టి, నీ హృదయం ఆలయంగా మలుచుకోవాలి కాబట్టి నీకు ఏది అవసరమో ఆ అవయవాల్ని మరి మార్చుతున్నాడండి. మరి ఒకవేళ పొరపాటుగా నీలో అవయవం పాడవుతే నువ్వు ఎక్కడికి వెళ్తావండి? డాక్టర్ల దగ్గరికి వెళ్తావు. హల్లెలూయా. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చెప్తాడు తెలుసా? మరి లక్షలు ఖర్చు అవుతుందమ్మా అన్నప్పుడు నీ యావదాస్తి అమ్మి మరి డాక్టర్ల చేతికి పెడతావండి. హల్లెలూయా. డాక్టర్ల చేతిలో మరి పెడతావు. మరి దేవాతి దేవుని దగ్గరికి వెళ్తున్నావా? నీ అవయవం పాడవునప్పుడు మరి దేవుడి దగ్గర మొర పెడుతున్నావా? దేవా నన్ను స్వస్థపరచయ్యా, అయ్యా నా అవయవాలు మార్చగలిగిన వాడవి, కార్యం చేయగలిగిన వాడవి అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? డాక్టర్ల మీద ఉన్న నమ్మకం మనకు దేవుడి మీద ఉండదండి. హల్లెలూయా. డాక్టర్ల మీద ఉన్న నమ్మకము దేవుడి మీద మనకు ఉండదండి. చూడండి, మనం ఏ పరిస్థితిలో ఉంటున్నాము, ఏ పరిస్థితిలో మనము నివాసం చేస్తున్నాము అన్నది మనం ఒకసారి తెలుసుకోవాలండి. నిజముగా నిన్ను ఒకటి పోలి ఒకటి దేవుడు మరి మలచి అమరుస్తున్నప్పుడు, అవి వాళ్ళని దేవుడు అమరుస్తున్నప్పుడు మనం పాడు చేసుకునే వారిగా ఉందామా? మరి చూడండి, వైన్స్లకు వెళ్ళి మరి తాగొద్దు అని చెప్పేసి మరి ఆ యొక్క బాటల మీద వేసినప్పుడు నీకు ప్రాణహానికరం అన్నప్పుడు కూడా అదేం చేస్తారు? గుటా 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 తాగుతారండి కదా, గుటా గుటా తాగుతారు. దాని ద్వారా నీకు కిడ్నీలో లేకపోతే లివర్లో లేకపోతే ఏదో ఒకటి ఫెయిల్ అయిపోతుంది. నీ అవయవం నువ్వే పాడు చేసుకుంటున్నావు. గుట్కాలు తినే వాళ్ళు ఉన్నారు, ఇంక ఏదేదో తినేవారు కూడా ఉన్నారు. మరి చూడండి, నీ అవయవాలు నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ అవయవాలు పాడు చేసుకునేటట్టు నీకు అధికారం ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? నీ తల్లిదండ్రులు ఇచ్చారా? నీ స్నేహితులు ఇచ్చారా? నీ బంధువులు ఇచ్చారా? ఎవరిచ్చారు నీకు అధికారం? మరి దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నా బిడ్డ చక్కగా ఉండాలి, ఈ ప్రపంచంలో చక్కగా బ్రతకాలి అని ఆయన చేతులతో ఒకటి ఒకటి అమర్చినప్పుడు దానిని ఒకటి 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 మనం తీసేసుకుంటున్నామండి. హల్లెలూయా. ఒకటి ఒకటి మనం తీసేసుకుంటూ మరి ముందుకు వెళ్తున్నాం. కిడ్నీ పాడైందయ్యా, నువ్వు పనికి రావయ్యా డాక్టర్ చెప్పాడంటే సగము ఆ యొక్క అవయవం పాడైందనే దిగులతోనే చచ్చిపోతాం మనం. హల్లెలూయా. మరి దిగులతో చచ్చిపోతాం. చూడండి, ప్రాణహాని కలిగింది అంటే ఆ ప్రాంతాన్ని విడిచి వేరొక ప్రాంతానికి వెళ్ళేవారు కూడా చాలా మంది ఉన్నారు. నీకు ఏడైతే ప్రాణహాని కలిగిందో, ఏడైతే నీకు నష్టం కలుగుతుందో ఆ స్థలమే మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అవన్నీ కూడా సాధ్యంగా మలుస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. నీ శత్రువులను నీ పాద పీఠముగా చేస్తానని లేఖనాలు సెలవిస్తున్నట్లుగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ శత్రు సైన్యాన్ని కూడా తీసుకొచ్చి నీ పాద పీఠములుగా మారుస్తాను అంటున్నాడండి. హల్లెలూయా.
మనం భయపడి వెళ్తే మన శత్రువులు ఇంకా బలంగా లెగుస్తారండి మన మీద. హల్లెలూయా. మనం భయపడిపోతే మన వ్యాధి ఇంకా భయంకరంగా మారుతుందండి. హల్లెలూయా. మనం భయపడిపోతే మన అప్పులు కోటి రూపాయల దాకా వెళ్ళిపోతాయండి. హల్లెలూయా. నువ్వు భయపడిపోతే నీ వివాహము జరగదని నువ్వు భయపడితే నీకు జరగకుండానే ఉంటది. హల్లెలూయా. ఏదైతే అవుతది అని విశ్వసించి నువ్వు నడుస్తావో దేవుడు ఏం చేస్తానంటున్నాడు తెలుసా? అద్భుతం నీ జీవితంలో చేస్తానంటున్నాడు. మరి ఎవరు నమ్ముతున్నారు? ఎవరు నమ్మి విశ్వసిస్తున్నారు? ఎవరు దేవునికి ఆశ్రయంగా దేవుని ఆలయంగా మారబోతున్నారు? చూడండి, నీ దేహము మరి దేవునికి ఆలయంగా మలిచినప్పుడు నీకు ఏమి కావాలో నన్ను అడుగు, నేను అనుగ్రహిస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మరి నిజంగా మన యొక్క దేహము, మన ఆత్మ, లేకపోతే మన హృదయము దేవుని ఆలయంగా మలుచుకోవడానికి ఇష్టపడుతున్నామా? లేకపోతే ఇంకెవరికో స్థానం ఇచ్చుకుంటూ ఇంకెవరినో దానిలో ఉంచుకుంటూ మనము ఆరాధించే వారిగా ఉంటున్నామా? ఒక్కసారి గమనించుకుందామండి. నిజముగా ప్రభువా, నా దేహము, నా ఆత్మ, నా యొక్క హృదయము నీ దేవాలయంగా మలుచుకో ప్రభువా అని నువ్వు దేవుని చేతిలో పెడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుత విధంగా నిన్ను మలుచుకుంటాడండి. హల్లెలూయా. అద్భుత విధంగా నిన్ను మలుచుకుంటాడు. ఎంతో ఆశ్చర్యకరంగా నిన్ను మలుచుకుంటాడు. నువ్వు నడిచి వెళ్తుంటే నిన్ను చూసి అనేకులు సాక్ష్యం చెప్తాడు, ఈమె గొప్పది, ఈమె స్థితి గొప్పది, ఈమె నడుస్తున్న నడవడిక గొప్పది అని చెప్పి చెప్తాడండి. ఒకవేళ నీ దేహంలో ఇంకొకరు ఉంటే ఈమె కంటే చెడ్డది లేదు, ఈమె కంటే గయాలిది లేదు అని చెప్పేసి కనీసం నిన్ను గుర్తు చేసుకునే వారు కూడా ఉండరండి. హల్లెలూయా. మరి ఏ విధంగా మన దే మన యొక్క దేహము దేవుని కొరకు ఉంచుతున్నామా? ఏ విధంగా మన దేహము దేవుని కొరకు మనం ఉపయోగించుకుంటున్నామా అన్నది ఒకసారి గమనించుకోవాలండి. నిజముగా ఈ రోజు నీ యొక్క దేహం పైన దేవుని అధికారం ఉంటే దేవునికి నువ్వు అప్పచెప్పి చూడు, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఎంతో అద్భుతంగా దేవుడు నిన్ను మలుస్తానంటున్నాడు.